పుష్ప 2 సినిమా కలెక్షన్ అంటూ ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. ఇప్పటివరకు ఎన్ని కోట్లు వసూలు చేసింది మాట్లాడుకుందాం. నిజం చెప్తున్నా, మత్తిపోయే కలెక్షన్స్ అయితే వచ్చాయి అరాచక లెవెల్లో. ఇప్పటికే బాహుబలి 2 రికార్డ్స్ అయితే ఇండియాలో అయితే ఎగిరిపోయింది. చెప్తున్నా కదా, నైజాంలో ఇక్కడ 100 కోట్ల బిజినెస్ జరిగితే ఇప్పటికే 102 కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. ఇప్పటికే 2 కోట్ల ప్రాఫిట్. సీడెడ్లో 34.6 కోట్ల షేర్ అయితే వసూలు చేసింది అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే సీడెడ్లో అయితే 4 కోట్ల ప్రాఫిట్. వైజాగ్లో 24 కోట్ల షేర్ వసూలు చేసింది. ఈస్ట్లో 13 కోట్ల షేర్, వెస్ట్లో 10 కోట్ల షేర్, గుంటూరులో 15 కోట్ల షేర్, కృష్ణా 13 కోట్ల షేర్, నెల్లూరు 8 కోట్ల షేర్ అయితే వసూలు చేసింది అని చెప్పుకోవచ్చు. అలా ఆంధ్రప్రదేశ్లో ఇంకా తెలంగాణ మొత్తం 221 కోట్ల షేర్, 336 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి RRR తర్వాత అయితే ప్లేస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఎపిక్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. టాప్ 2. ఇంకా ఓవర్సీస్లో అయితే 100 కోట్ల బిజినెస్ జరిగితే ఇప్పటివరకు 125 కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. ఇప్పటికే 25 కోట్ల ప్రాఫిట్ అయితే తెచ్చిపెట్టింది అని చెప్పుకోవచ్చు. హిందీ మొత్తం చూసుకుంటే ప్రజెంట్ అయితే ఇండస్ట్రీ ఉంది 371 కోట్ల షేర్, 800 కోట్ల నెట్ అయితే టచ్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇంకా కర్ణాటక ఇక్కడ 32 కోట్ల బిజినెస్ జరిగితే ఇప్పటివరకు అయితే 52 కోట్ల షేర్ కలెక్ట్ చేసి ప్రజెంట్ అయితే 21 కోట్ల ప్రాఫిట్తో ఎపిక్ బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. తమిళనాడు ఇక్కడైతే 52 కోట్ల బిజినెస్ జరిగితే 34 కోట్ల షేర్ కలెక్ట్ చేసి ఇప్పుడే 18 కోట్ల లాస్తో డిజాస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. కేరళ ఇక్కడైతే 8 కోట్ల షేర్, ఇప్పటికే 12 కోట్ల లాస్తో డిజాస్టర్ అయిందని చెప్పుకోవచ్చు పుష్ప 2 సినిమా. అలా టోటల్ వరల్డ్ వైడ్గా చూసుకున్న పుష్ప 2 సినిమా 812 కోట్ల షేర్, గ్రాస్ వచ్చేసరికి 1855 కోట్ల గ్రాస్ అయితే టచ్ చేసిందని చెప్పుకోవచ్చు. అలా ప్రజెంట్ అయితే బాహుబలి 2 రికార్డ్ అయితే లేపేసింది పుష్ప 2. ఇప్పటివరకు అయితే 200 కోట్ల ప్రాఫిట్తో ఎపిక్ బ్లాక్ బస్టర్ అయింది. అలా దంగల్ రికార్డ్ని కూడా లేపడానికి అయితే రెడీగా ఉంది మన పుష్ప 2. 200 కోట్ల ప్రాఫిట్ అయితే మామూలు విషయం కాదు. అది కూడా ఆల్ టైమ్ రికార్డ్ బిజినెస్ పెట్టి 618 కోట్ల బిజినెస్ పెట్టి ఇంకా 200 కోట్ల ప్రాఫిట్ అయితే ఇది నిజంగా అరాచక లెవెల్లో దంగల్ రికార్డ్ లాంగ్ రన్లో ఈజీగా లేచిపోతుంది.